Welcome to SBS farming అండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ మనం కూసుమంచి గ్రామంలో ఉండడం జరిగిందండి. లింగరాం తండా వడిత్య శ్రీని గారికి మనం స్పిన్నరు ప్లస్ సాత్బారు సామ్రాతు మొత్తం 2.5 ఎకరాలకి ఇవ్వడం జరిగిందండి. ఆల్రెడీ కొట్టి 4 డేస్ అవుతుంది. చూడండి ఎగురు ఏ విధంగా వస్తుందో. తెల్లదోమకి, పచ్చదోమకి, పెచ్చపురుగుకి, లద్దె పురుగుకి, ఇగురు, పూత పిందికి అన్నిటికి పనిచేస్తుందండి. చూడండి ఎలా ఎగురు వచ్చేదో. ఇంతకుముందు గజ్జి ముడతలాగా ఉందండి, ఇప్పకపోయి ఉన్నది. చూడండి ఎలా ఉందో. ఇది ఒకటి చెట్టు కదండి, ప్రతి ఒక్క చెట్టు కూడా ఇగురు రావడం జరుగుతుంది. ఇవాళ డేట్ వచ్చేసి 11 జనవరి 2025 అనమాట. చూడండి ఏ విధంగా ఉందో ఎగురు వచ్చేది. చూడండి ఏ విధంగా వచ్చేదో.